అటు చూడు.
ఫోన్ కొట్టిండట, మినిస్టర్ గారు వదిలిపెట్టిండని చెప్పుకుంటున్నాడు. ఎక్స్లో పోస్ట్ చేసిండు, ట్విట్టర్లో, తర్వాత వీడియో ఫేస్బుక్లో పెట్టుకున్నాడు. బాబు, అసలు మీకేమైనా బీఆర్ఎస్ నాయకులకు సిగ్గుశరం ఉన్నదా? బీఆర్ఎస్ నాయకులు గత 10 ఏళ్లలో కాలువలు క్లీన్ చేయలేదు. కొత్త డ్రామాలు చేసి ఏదో మేము ఫోన్ చేసినా అని ఒక ఫోన్ కొట్టి, ఆయనకు 21 ఎకరాలు, 25 ఎకరాలు తోట ఉన్నది. ఆయన చెక్ డ్యామ్ కట్టుకున్నాడు. నీళ్లు అక్కడికి వచ్చినాక అప్పుడు వచ్చి తెలుసుకున్నాడు, నీళ్లు వచ్చిందా లేదా అని కనుక్కొని వచ్చి ఆయన ఫోన్ చేసిండు. ఆ నీళ్లు, మినిస్టర్ గారు ఫోన్ చేసి నీళ్లు లేవు, నీళ్లు ఆకేరు వాగులో పోవాలి, ఆకేరు వాగులోకి ఎట్లా
అటు చూడు బే.
ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నావు.
ఇప్పుడే ఢిల్లీ దిగినారా?
ఢిల్లీ దిగినాం. చిన్న రిక్వెస్ట్ అన్నా, ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది. SRSP 282.
ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఓకే.
ఆకేరు వాగులో పడితే ఒక 20 గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి, ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే మరి ఎస్ఆర్ఎస్పీలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి. ఇట్లా ఒక్క 5 రోజులు వదిలిపెడితే చాలే, అందులో నీళ్లు ఉంటే చాలు.
ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయన రాయించండి. Let me see what best I can do.
సరే అన్న. ఒక 10 ఊర్లు, 10 ఊర్లు అంటే నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట, కొంత పాలకుర్తి ఉన్నది, అంతా కలుపుతుంది.
కొంచెం ఈఎన్సీకి రాయించండి అన్న, నేను సాయంత్రం మాట్లాడతాను సార్. ఇప్పుడే ల్యాండ్ అయింది ఢిల్లీలో.
సరే సరే, అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే.
సరే.